సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే mushroom gravy curry కోసం ముందుగా మష్రూమ్స్ క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకోండి. తర్వాత గ్రేవీ కోసం మిక్సీ జార్లో ఒక ఆనియన్, ఇంకా కొన్ని జీడిపప్పులు, 2 టొమాటోసు, ఒక స్పూన్ ధనియాలు, ఇంకా 5 వెల్లుల్లి రెబ్బలు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగాక మనం సిద్ధం చేసుకున్న పేస్ట్ వేసుకోండి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేపుకోండి. కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఇంకా కొంచెం సాల్ట్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేపుకోండి. ఇప్పుడు ఒక కప్ వాటర్ పోసుకోండి. కుక్కర్ మూత పెట్టేసి 2-3 విజిల్స్ వచ్చే వరకు ఇప్పుడు ఉడికించుకోండి. న్యూట్రిషన్ విషయానికి వస్తే మష్రూమ్స్లో విటమిన్ డి, సెలీనియం ఇంకా విటమిన్ B6 పుష్కలంగా ఉంటుంది. విటమిన్ డి అనేది బోన్ స్ట్రెంగ్త్కి ఇంకా హార్మోన్ బ్యాలెన్స్కి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకి విజిల్స్ వచ్చేసాయి, కర్రీ ఉడికిపోయింది. విటమిన్ డి అరుదుగా లభించే వెజిటేరియన్ ఫుడ్స్లో మష్రూమ్స్ ఒకటండి. కాబట్టి వారానికి ఒక్కసారైనా తీసుకోవడం చాలా మంచిది. ఈ గ్రేవీ అనేది చపాతీ, రోటీ, జీరా రైస్లోకి మంచి కాంబినేషన్.